Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం అందంగా మచ్చలు లేకుండా ప్రకాశవంతంగా మెరవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. దానికోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడుతూ ఉంటారు. అలా కాకుండా మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తగ్గించుకోవచ్చు. కాస్త ఓపికగా ఇంటి చిట్కాలను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన ముఖ ఛాయ మెరుగుపడుతుంది. కాబట్టి కాస్త ఓపికగా ఇప్పుడు చెప్పే ఈ చిట్కాని ఫాలో అయితే మంచి ఫలితం ఉంటుంది. ఈ చిట్కా కోసం మనం బొప్పాయి వాడుతున్నాం. బొప్పాయిని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బొప్పాయి చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో papain, vitamin A, vitamin C వంటి పోషకాలు, కొన్ని రకాల ఎంజైములు సమృద్ధిగా ఉండటం వలన ఎక్స్ఫోలియేషన్గా పనిచేయటమే కాకుండా చర్మానికి అవసరమైన తేమను అందించి కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. పపైన్ అనే ఎంజైమ్ సహజసిద్ధమైన ఎక్స్ఫోలియేట్గా పనిచేసి చనిపోయిన చర్మ కణాలను తొలగించి చర్మం ప్రకాశవంతంగా ఉండేలా చేస్తుంది. విటమిన్ సి అనేది చల్ ముఖాన్ని కాంతివంతంగా చేస్తుంది, నల్లని మచ్చలను తొలగిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ చర్మాన్ని తేమగా ఉంచడానికి సహాయపడుతుంది. ముడతలు తగ్గించి చర్మం బిగుతుగా ఉండి యవ్వనంగా ఉంచడానికి సహాయపడుతుంది. పిగ్మెంటేషన్, నల్లని మచ్చలు తొలగించడానికి బొప్పాయి చాలా బాగా సహాయపడుతుంది. బొప్పాయి సంవత్సరం పొడవునా మనకు అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా ముడతలు తగ్గించడమే కాకుండా ట్యాన్ తొలగించడానికి సహాయపడుతుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. papaya మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది. అన్ని కాలాల్లోనూ విరివిగానే లభ్యమవుతుంది. చర్మ సంరక్షణ కోసం పప్పాయిని వాడవచ్చు. ఈ విధంగా బొప్పాయి ముక్కలను తీసుకున్న తర్వాత మనం దీనిలో మరో ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలి. అదే కుంకుమ పువ్వు. కుంకుమ పువ్వు కాస్త ధర ఎక్కువగానే ఉన్న మంచి ఫలితాలను అందిస్తుంది. చర్మ ఛాయను మెరుగుపరచడానికి, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఈ కుంకుమ పువ్వు కణాల పునరుత్పత్తి మరియు ఎక్స్ఫోలియేషన్ ప్రోత్సహించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చర్మాన్ని తేమగా ఉంచుతుంది. చర్మానికి అవసరమైన పోషణను అందిస్తుంది. వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. మొటిమలు, మచ్చలను తొలగిస్తుంది. సూర్యరశ్మి కారణంగా వచ్చే నష్టాన్ని కూడా తగ్గిస్తుంది. ఇక ఆ తర్వాత మూడు లేదా నాలుగు స్పూన్ల పాలను తీసుకోవాలి. పాలల్లో ఉండే పోషకాలు చర్మ సంరక్షణకు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. లాక్టిక్ ఆమ్లం ఉండటం వలన క్లెన్సర్గాను, మాయిశ్చరైజర్గాను, ఎక్స్ఫ్లైట్గాను పనిచేస్తుంది. ఇక పచ్చిపాలు చర్మం నుండి దుమ్ము, ధూళి, మలినాలను, మురికిని తొలగించడంలో చాలా బాగా సహాయపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే క్లెన్సర్గా పనిచేస్తుంది. పాలల్లో ఉండే లాక్టిక్ ఆమ్లం ఎక్స్ఫ్లైట్ చేయటానికి సహాయపడి చనిపోయిన చర్మ కణాలను తొలగించి చర్మం మృదువుగా ఉండేలా చేస్తుంది. చర్మాన్ని హైడ్రేట్గా చేయటానికి చాలా బాగా సహాయపడుతుంది. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించి చర్మం కాంతివంతంగా మెరవటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి ఆ తర్వాత అర స్పూను బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. చనిపోయిన చర్మ కణాలను తొలగించడానికి సహాయపడి సహజ సిద్ధమైన ఎక్స్ఫ్లైట్గా పనిచేస్తుంది. కణాల టర్నోవర్ను ప్రోత్సహించి చర్మం మృదువుగా, కాంతివంతంగా ఉండేలా చేస్తుంది. పిగ్మెంటేషన్, నల్లని మచ్చలను తొలగించడానికి బియ్యపిండి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మొటిమలు మొటిమల కారణంగా వచ్చే మచ్చలను తొలగిస్తుంది. ఇక యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలకు కారణమైన బ్యాక్టీరియాను తొలగిస్తుంది. చర్మ రంధ్రాలను బిగించి స్థితిస్థాపకతను మెరుగుపరిచి ముడతలు లేకుండా చర్మం బిగుతుగా ఉండేలా చేసి యవ్వనంగా ఉండేలా చేస్తుంది. ఇక తేమ ఉండేలా చేస్తుంది. బియ్యపిండి అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. సూర్యరశ్మి కారణంగా వచ్చే మచ్చలు, ట్యాన్ తొలగించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విధంగా మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. మనం బియ్యపిండి, బొప్పాయ, కుంకుమ పువ్వు, పాలు ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ వేసాం. ఈ విధంగా మెత్తని పేస్ట్గా తయారు చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా తయారైన పేస్టును ఒక బౌల్లో తీసుకుని ముఖానికి పట్టించి ఒక పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత చల్లని నీటిని చల్లుకుంటూ రబ్ చేసుకుంటూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. మనం తీసుకున్న ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్లో ఉన్న లక్షణాలు చర్మానికి అవసరమైన పోషణను అందించడమే కాకుండా చర్మం మీద దుమ్ము, ధూళి, మురికి అన్నింటినీ తొలగించి చర్మం కాంతివంతంగా మెరవటానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఈ చిట్కాను ఫాలో అవ్వటానికి ప్రయత్నం చేయొచ్చు. మనం తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ మనకు సులువుగానే అందుబాటులో ఉంటాయి. మనం ఎప్పుడైనా ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్నే పొందుతాం. ఈ చిట్కాను వారంలో రెండుసార్లు ఖచ్చితంగా చేస్తే మీ చర్మఛాయ మెరుగుపడటమే కాకుండా నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ అన్నీ తొలగిపోతాయి. పిగ్మెంటేషన్ తొలగాలంటే చాలా కష్టమైన పని. మనం మార్కెట్లో దొరికే రకరకాల క్రీమ్స్ వాడినా పెద్దగా ఫలితాన్ని ఇవ్వవు. ఇలాంటి చిట్కాలను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా తక్కువ ఖర్చుతో మనం సమస్య నుంచి బయటపడవచ్చు.
వేసవికాలం వచ్చేస్తుంది. వేసవికాలంలో ఈ ప్యాక్ వేసుకుంటే చర్మానికి అవసరమైన పోషణ అందుతుంది. చర్మం ట్యాన్కి గురి కాకుండా ఉంటుంది, కాంతివంతంగా మెరుస్తుంది. కాబట్టి మీరు ఒకసారి ఈ ప్యాక్ వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనం మరొక చిట్కా తెలుసుకుందాం. ఈ చిట్కా మామిడి ఆకులు. మామిడి ఆకుల్లో బ్యూటీ ప్రయోజనాలు ఉన్నాయన్న విషయం మనలో చాలామందికి తెలీదు. ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న విషయం మనకు తెలుసు. మామిడి ఆకులతో మొటిమలు, మచ్చలను తొలగించుకోవచ్చు. అసలు మామిడి ఆకుల్లో చర్మానికి ఎలా మేలు చేస్తాయి, ఎలాంటి పోషకాలు ఉన్నాయో తెలుసుకుందాం. మామిడి ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ కారణంగా కలిగే నష్టం నుండి చర్మాన్ని రక్షిస్తుంది. ఇక క్రమం తప్పకుండా ఉపయోగిస్తే వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం అవుతాయి. ఇక మామిడాకులో మాంగిఫెరిన్ అనే సమ్మేళనాలు ఉండటం వలన మొటిమల వలన వచ్చే మచ్చలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక చర్మం కాంతివంతంగా మెరవటానికి ఈ మామిడాకుల్లో టైరోసిన్ అనేది సమృద్ధిగా ఉంటుంది. ముఖం మీద నలుపును తగ్గించి నల్లని మచ్చలను తగ్గించి చర్మం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. మామిడి ఆకుల్లో విటమిన్ సి కూడా సమృద్ధిగా ఉంటుంది. అందువలన కొలాజన్ ఉత్పత్తిని పెంచడంలో సహాయపడుతుంది. కొలాజన్ ఉత్పత్తి పెరిగితే ముడతలు కూడా తగ్గుతాయి. చర్మం ముడతలు లేకుండా చేయటానికి చాలా బాగా సహాయపడుతుంది. అయితే మామిడాకులను ఏం చేయాలి, ఎలా వాడాలి అంటే నాలుగు లేదా ఐదు మామిడి ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి పాన్లో వేగించి ఆకుల్ని పొడిగా తయారు చేసుకోవాలి. ఈ పొడిలో కొబ్బరి నూనె వేసి బాగా కలిపి ముఖానికి పట్టించి ఆ తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. లేదంటే ఈ మామిడాకులను పేస్ట్గా తయారు చేసి పెరుగు కలిపి ముఖానికి పట్టించి పది నిమిషాలు అయ్యాక ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ రెండు విధానాలతో ఈ మామిడాకులను ఉపయోగిస్తే ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ అన్ని రకాలు తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది, చర్మం యవ్వనంగా ఉంటుంది. కాబట్టి ఫాలో అవ్వండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.